ఓం గం గణపతయే నమః. మీకు మీ యొక్క ప్రియురాలు, లేకపోతే మీ యొక్క ప్రియుడు, మీ యొక్క భార్య, లేకపోతే మీ యొక్క భర్తతోని ఎడబాట్లు, మనస్పర్ధలు అనేటువంటివి అయ్యి ఇప్పుడు మాటలు అనేటువంటివి లేకుండా ఉండేటువంటి పరిస్థితి ఉందనుకోండి, దూరం అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ కూడా మీరు తిరిగి వాళ్ళని కోరుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళు మాట్లాడాలి, మళ్ళీ కూడా వాళ్ళు చక్కగా ప్రేమగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నటువంటి వాళ్ళు ఏదైనా సరే ఒక శుక్రవారం కానీ, ఒక అమావాస్య నాడు కానీ, ఒక పౌర్ణమి నాడు కానీ చేయొచ్చు. అమావాస్య పౌర్ణమిల వరకు వేచి చూడలేకపోతే శుక్రవారం నాడు చేయొచ్చు. సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత అంటే సాయంత్రం 6:30 తర్వాత ఎప్పుడైనా సరే చేయొచ్చు. శుభ్రంగా మీరు స్నానం అనేటువంటిది చేయండి. స్నానం అనేటువంటి చేసిన తర్వాత మీ యొక్క పూజా మందిరంలో కానీ ఏకాంతంగా ఉండేటువంటి గదిలోకి కానీ వెళ్ళి చక్కగా ఒక ఆసనం అంటే కటికి నేల మీద కూర్చోకుండా ఏదైనా మ్యాట్ ఏదైనా కూడా వేసుకుని కూర్చొని ఒక లవంగం చేతిలో పట్టుకుని ఆ యొక్క లవంగానికి కుంకుమ తడిపినటువంటి కుంకాన్ని శుభ్రంగా పోయండి ఒక్క లవంగంకి. అయితే ఈ విధంగా పోసిన తర్వాత దానికి సరిపడా ఒక చిన్న పీసు రెడ్ కలర్ క్లాత్ తీసుకుని ఆ యొక్క లవంగాన్ని చుట్ట పెట్టేసేయండి. ఆ యొక్క లవంగం ఆ చిన్న రెడ్ కలర్ పీసు క్లాత్లో ఎరుపు గుడ్డలో చుట్ట పెట్టేసి ఇప్పుడు దాని చేతిలో పట్టుకుని మీరు ఎవరినైతే వశీకరించాలనుకుంటున్నారో, ఆకర్షించాలనుకుంటున్నారో వాళ్ళని తలుచుకుంటూ, ఊహించుకుంటూ, వాళ్ళ యొక్క ముఖము వాళ్ళు నవ్వుతున్నట్టుగా మీ యొక్క కళ్ళ ముందుకు ఉన్నట్టుగా మీరు తలుచుకుని ఊహించుకుంటూ నేను చెప్తున్నటువంటి మంత్రాన్ని కనీసం ఒక 108 సార్లు జపం చేయండి. ఓం క్లీం వశ్యం కురు కురు స్వాహ. ఇది ఆ యొక్క మంత్రము. ఈ యొక్క మంత్రాన్ని ఒక 108 సార్లు జపం చేయండి. ఒకవేళ మీరు ఆ యొక్క మనిషిని తలుచుకుని ఊహించుకుని ముఖము ఎదురుకుండా తెచ్చుకొని చేయటంలో మీరు విఫలమవుతున్నారు, మధ్యలో మర్చిపోతున్నారు అనుకోండి, ఆ మనిషి యొక్క ఫోటో ఏదన్నా కూడా తెచ్చిపెట్టుకుని ఫోటోను చూస్తూ ఈ యొక్క మంత్ర జపం చేసుకోవచ్చు. ఈ యొక్క ఆప్షన్ కూడా ఉంది. ఈ విధంగా చేసిన తర్వాత జపం పూర్తయిపోయాక ఇప్పుడు ఈ యొక్క ఎరుపు రంగు గుడ్డ ఉంటుంది కదా, మీరు పడుకునేటువంటి మీ యొక్క తలగడ కిందన పెట్టుకోండి. ఈ విధంగా వరుసగా కనీసం 3 రాత్రుల పాటు కూడా ఆ యొక్క తలగడ కింద మీరు పడుకునేటువంటి దిండు కింద అది ఉండాలి. 3 రాత్రులు గడిచిపోయిందని తర్వాత అప్పుడు దీన్ని ఏదైనా ప్రవహిస్తున్న నదిలో కానీ, బావిలో కానీ, సముద్రంలో కానీ పారవేసేయండి. మీ మధ్యన ఉండేటువంటి మనస్పర్ధలు, కలహాలు ఇవన్నీ కూడా దూరం అయ్యి మళ్ళీ కూడా మిమ్మల్ని అర్థం చేసుకుని ఆకర్షము, వశీకరణ, అభిమానము ఇవన్నీ కూడా మీ పట్ల ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయన్నమాట. అయితే గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం ధర్మబద్ధంగా ఉన్నటువంటి విషయాల కోసం మాత్రమే ఇది ఉపయోగించతగినటువంటిది, వాళ్ళకి మాత్రమే ఇది పనిచేస్తుంది. స్వార్థంతో, అసూయతో వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, హామీ పొంచాలి, ఏదైనా కూడా రివెంజ్ తీర్చుకోవాలి అనబడేటువంటి ఉద్దేశాలు కలిగినటువంటి వాళ్ళకి ఇవి పనిచేయవు.